రైతుమిత్రులకు గ్రామ బజార్ తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బయోచార్ బంగారపు పోషకాల గని. నల్ల బంగారంగా పేరొందిన ఈ పదార్థం భూసారాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. బయోచార్ అనేది వివిధ బయోమాస్ల పైరోలిసిస్ నుండి ఉద్భవించిన ఘన కార్బన్ రిచ్ పదార్థం. ప్రస్తుత కాలంలో మితిమీరిన ఎరువుల వినియోగం వల్ల భూసారం క్షీణించి ప్రభావం దిగుబడులపై పడుతోంది. ఈ నేపథ్యంలో నేలను తిరిగి సారవంతంగా మార్చి ఉత్తమ ఫలసాయం అందించడానికి బయోచార్ తోడ్పడుతోంది. అసలు బయోచార్ అంటే ఏమిటి? దాని యొక్క ఉపయోగాలేంటి? వంటి విషయాలు శ్రీ సాయి భాస్కర్ గారి మాటల్లో తెలుసుకుందాం.
బ్రౌన్ కలర్ ఉంటుంది, మన పశువుల మూత్రం లెక్క బ్రౌన్ కలర్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్. అది మనం చెట్లకి వేస్తే వేర్లు మంచిగా వస్తాయి, చెట్లు బాగా పెరుగుతాయి, పూత బాగా వస్తుంది, కాయలు బాగా కాస్తాయి. ఈవెన్ పండులో కూడా ఆ టేస్ట్ ఉంటుంది. ఈవెన్ బొగ్గు తయారు చేసేటప్పుడు కూడా ఆయిల్ తీసే ప్రక్రియలు వచ్చినాయి. ఇవి ఎప్పుడు వేయాలి? మీరు మామూలుగా రాళ్ళు, ఇటుక పిల్లలు ఏదో వేస్తారు కదా దీనిలో, దాని బదులు బొగ్గు ముక్కలు వేయండి ఎప్పుడైనా. ఇక చెట్లు ఎడబెట్టినా కానీ పెస్టిసైడ్లు వెనకటికి వేసి ఉంటారు కదా మనోళ్ళు. అది ఎంత ఉందని అంటే మొత్తం భూమి కలుషితం అయిపోయింది, మట్టి తింటే పిల్లగాడు అని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, గట్లున్నది మీ మట్టి. ఈ పొలాలు ఒక పొలమా, దేశం మొత్తం విషాలు తల్యం గుంజనీకే బొగ్గు పని చేస్తుంది. గోరు చిక్కుడు 12 ఫీట్లు. నాకు ఈ రికార్డు మీరు చూపెట్టాలి. నేను చేసిన అప్పటి గిన్నిస్ బుక్ వాళ్ళు తెలియదు, నాకు ఎవరు తెలియదు. ఇప్పుడు మీ ముందట ఛాలెంజ్ ఇస్తున్నా. ఇటుకలు చేసుకున్నా, గట్టిగా ఉన్నాయి. రూఫ్ టాప్ గార్డెన్స్ అనండి, లేకపోతే అర్బన్ గార్డెన్స్ అనండి, లేదా పొలం కొన్నావు, నీకు తెలియదు, వెనకట్టుకో ఇండస్ట్రీ వాడు అన్నీ వేసిపోయిండు, నువ్వు కొన్నావు, అంతే. ఏ పంట పండినా విషతుల్యం లెక్కున్నది, నీళ్ళు చూసినా బావులలో అట్లనే ఉన్నది. సో ఈ బొగ్గేస్తే కనీసం మంచిగా అవుతుంది కదా. So welcome to this marathon biochar talks. So అందరికి కూడా welcome ఈ బయోచార్ దానికి. బయోచార్ అంటే ఏంది? ఇప్పుడు మనకు భూమి పుట్టినప్పటి నుంచి ఎన్నో పదార్థాలు ఉన్నాయి భూమి మీద. అందులో ఎస్పెషల్లీ మంట పుట్టినప్పుడు, మంట అంటే మనం ఏదైనా కాల్చినప్పుడు వచ్చిన మంటతోటి వచ్చిన పదార్థాలు ఏముంటాయి? 4 ఉంటాయి అంతేకాదు. ఏది కాల్చినా నల్లగా వచ్చింది బొగ్గు, తెల్లగున్నది బూడిద, పొగ మంట. ఆ బొగ్గు ఏ టెంపరేచర్లో అయ్యింది, అది అయ్యేటప్పుడు వర్షం పడ్డదా దాని మీద, ఇట్లుంటాయి కదా. లేకపోతే ఏ మెటీరియల్ తోటి బొగ్గు అయ్యింది, మా తాతను కూడా కాల్చిర్రు, మరి ఆ బొగ్గుని ఏమనాలి, మరి అది నిజంగా నా భూమికి పనిచేస్తుందా లేదా, ఇవి డీటెయిల్స్. అది సైన్స్. అంటే చరిత్రలో ఏడా కూడా బొగ్గు ముక్కలు తీసి పడేయగలరా నాయన, ఎందుకు వచ్చిన బొగ్గు ముక్క అనేది ఏమన్నా ఉన్నదా?
అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ పద్ధతి లేదంటే దాని అర్థం ఏంది? అది నాకు హాని చేస్తలే అనేది ఫస్ట్ మాట. రెండో మాట ఏంది? దాంతో నాకు లాభం అవుతుంది అనేది రెండో మాట. హాని చేస్తలేదన్న ఉంచుకుంటాం, అర్థమైంది కదా. రెండోది ఏంది? దాంతో లాభం అవుతుందనే తెలివి వస్తే కూడా ఉంచుకుంటాం. అంటే రెండు అవుతున్నాయి అనేది పాయింట్. అయితే biochar అనే పదం ఏదైతే ఉన్నదో అది 2007లో పుట్టింది. అంటే పాపులారిటీ కావడం ఎప్పుడు 2007 సంవత్సరం. గూగుల్ సెర్చ్ ఉంటుంది కదా, అట్లనే గూగుల్ ట్రెండ్స్ అని కొడితే అందులో biochar అని కొడితే ఏ సంవత్సరం నుంచి ఇట్లా పీక్ కనబడుతుంది. అప్పటిదాకా పీకే ఉండదు, అంటే సెర్చ్లో కూడా లేదు. ఎవరన్నా గూగుల్లో సెర్చ్ చేస్తానన్నా అందులోకి రావాలి కదా, సెర్చ్లో కూడా లేదు. సో 2000 సంవత్సరం నుంచి కనబడుతుంది, ఇక పీక్ వచ్చేసింది. అంటే ఇప్పుడు లక్షల మంది కోట్ల మంది సెర్చ్ చేస్తున్నారని కనబడుతుంది. పర్ డే ఎంతమంది సెర్చ్ చేస్తారో కూడా కనబడుతుంది అందులో. మీ బిజినెస్ మోడల్ తెలుసుకోవాలంటే ఇప్పుడు కార్బన్ క్రెడిట్ biochar అని కొట్టిరనుకో, అరే ఎప్పటి నుంచి బిజినెస్ మొదలైంది ఇండియాలో అని కూడా తెలుసుకోవచ్చు. బొగ్గు అనే సూపర్ సెట్ల నల్లగున్నదంతా బొగ్గు అని అనుకుంటే అందులో జర మంచిగున్నదని biochar అంటాం. అది మనం దేనికైతే వాడుతున్నామో పర్పస్ దానికోసం biochar అంటున్నాం. ఆ పర్పస్లు ఎట్లా అంటే నేను మట్టిలో వేయాలనుకున్నా, సూక్ష్మజీవాలకు ఆవాసాలు ఇవ్వాలనుకున్నా, మట్టిలో ఉన్న గుణాలను పెంపొందించాలనుకున్నా, ఇవన్నీ చేయాలనుకున్నా, అందుకు biochar అని ఒక పదం పెట్టుకున్నా. ఇప్పుడు భూమి వేడెక్కింది, గర్మైంది అంటాం కదా, ఈ ముందడి కథ కాదు ఇదంతా, ఇప్పుడే ఎక్కువ మాట్లాడుతున్నాం. ఈ గాలి ఏమవుతుంది, మీదకి పోతే గర్మవుతాం. ఇదే ఇప్పుడు అవుతుంది గ్లోబల్ వార్మింగ్ అంటే అదే, ఎక్సెస్ గ్యాసెస్ ఇవన్నీ క్యుములేటివ్ అవుతున్నందుకు ఈ యొక్క బొగ్గు ద్వారా ఆ గాలుల్ని కూడా తగ్గించాలంటే ఏంది, ఇప్పుడు ఆ మూత్రం లేస్తే వాసన రాదు మీకు, పెండలేస్తే ఆ వాసన పోతుంది, అంత పవర్ అది. సో అట్లా మనకు మల్టిపుల్ అప్లికేషన్స్ వచ్చినాయి, ఒక్కటి కాదు. మీ ఎరువులు కొట్టుకపోతున్నా పట్టుకోపోనీకే, సో అన్నిటినీ ఈవెన్ విషాలను కూడా మీరు అప్లై చేసిన పెస్టిసైడ్లు ఎట్లయితే కడుపులకు డాక్టర్ ఇస్తుండో మనకు బొగ్గు విషాన్ని గుంజేయమని, అట్లనే మన ఫీల్డ్లో పెస్టిసైడ్లు వెనకటికి వేసి ఉంటారు కదా మనోళ్ళు, గ్రీన్ రెవల్యూషన్ అని పచ్చ చెట్లు వేసుకొని పచ్చ పొలాలు అనుకుంటా మొత్తము చెత్త చెదారము విషాలను వెదజల్లామా, మరి దాన్ని ఎవరు తీయాలి? ఈ పొలాలు ఒక్క పొలమా, దేశం మొత్తం విషాలు చల్లాం, అది గుంజాలనా లేదా? ఇప్పుడు అట్లనే ఉండనా? లేకపోతే విషం తిని పోతున్నాం మనం. గుంజనీకే బొగ్గు పని చేస్తుంది. ఎట్లయితే కడుపులో ఉన్న విషం గుంజనీకే బొగ్గు పని చేసిందో డాక్టర్లకు, మనము వ్యవసాయదారులను కూడా డాక్టర్ కంటే ఎక్కువ గుర్తు చేసుకోండి, అవునా కదా? చెట్టు డాక్టరే కాదు, జీవాల డాక్టర్ కూడా. ఇంక నేను సొల్యూషన్స్ చాలా చెప్తే ఎన్ని రకాలు ఉన్నాయనేది. పోల్ట్రీలో వేయచ్చు, కోళ్ళ ఫారంలో బెడ్డింగ్ ఉంటుంది కదా, బెడ్లు వేయండి. ఇంకా కొంచెం మంచి క్వాలిటీ బొగ్గు ఉంటే తినే దాంట్లో కూడా వేయండి, ఇంత తింటే కూడా మంచిది వాటికి కూడా. మీకు ఎగ్స్ బాగా వస్తాయి, దాని లైఫ్ పెరుగుతుంది, చచ్చిపోవడం తగ్గుతుంది. సో అవన్నీ కూడా మీకు రిజల్ట్స్ వస్తాయి. కావాలంటే రెండు సేమ్ షర్ట్స్ ఉన్నాయి అనుకో పక్క పక్కన, ఒక దగ్గర వేయండి, ఒక దగ్గర వేయకండి. ఏమన్నా కానీ రెండు డేటా పక్కన పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మళ్ళీ పశువులు ఏ పశువు అయినా సరే, మేకలు, గొర్రెలు, ఈ ఆవులు, బర్రెలు, కోళ్ళు అవి కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మామూలుగా వీటి ప్రాబ్లం ఏంటంటే టాయిలెట్లు కట్టేసినాం. మనదని అంటలేను, మీరు ఏ కొట్టంలోనండి ఏ గోశాలనండి దాన్ని డైరెక్ట్ మూత్రాలు ఈ పెండ ఈ అవన్నీ ఉంటాయి కదా వ్యర్థాలు, ఆ వ్యర్థాలనే పండి పొర్లు ఆనే తిను అంటే ఎంత గలీజ్ ఉంటుందో మనిషికి చెప్పండి. ఎందుకంటే మెడకు కూడా కట్టేసినాం కదా, అది ఈడ పెండ పెట్టి అడవి కూర్చొని ఉండదు. రోజు ఇంత చల్లేయండి దాని మీద, లేదా ఇంకా బెస్ట్ ఈయనే చల్లితే దీన్ని ఊడ్చాడు వేస్తున్నాం కదా ఇంకా డబల్ అవుతుంది లాభం. డైరెక్ట్ యూరిన్ చెట్లకు వస్తే ఏమవుతుందంటే అదో 20 రోజులు నెల రోజులకు అయినాక చెట్టు వస్తుండే. ఒకటికి 8 ఇంతల నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది హ్యూమన్ యూరిన్ది. అది ఫామ్లాగా అనుకున్నారు ఆల్రెడీ. నేను చాలా రీసెర్చ్ చేసిన దీని మీద ఒక రకంగా. ఒక్క భాగం యూరిన్కి 8 భాగాల నీళ్లు కలిపియండి. మీరు ఈ కంపోస్ట్లు వేస్తే మిక్స్ అయిపోతుంది కదా, మీకు ఇష్యూ ఉండదు. అర్థమైందా? అది ఆడ ఇష్యూ లేదు. కానీ నీళ్ళ రూపంలో మీరు యాజ్ it is ఇవ్వాలనుకుంటే గది లెక్క.
పశువులది అట్లా చేయాలి.
ఏదైనా అంతే, డైల్యూట్ చేయాలి. మీకు
అట్లే కాకుండా ఎరువు కలిపి చల్లేస్తే ఈజీగా.
ఎరువులో కలిపితే అందుకే నీకు బొగ్గులు వేసి ఇండే కలకపని అంట నేను. ఓన్లీ నీళ్ళే వస్తాయి, ఇక యూరిన్లు ఉన్నాయంతా బొగ్గులకు వెళ్ళిపోతుంది, నీళ్ళు నీళ్ళే వస్తాయి అందులో. అర్థమైందా? ఆ బొగ్గు తగిలితే ఎక్కువ రోజులు ఉంటుంది కదా ఆ గాలిలో పోకుండా. ये आप खेती को डाल लो, उससे अच्छा यूज़ किया, वही तो पिक्चर से बता रहा हूँ मैं, ऐसा ही नहीं बता रहा। जो मैं इस्तेमाल किया यूरिन का इस्तेमाल किया ही, इधर लिखो TP urine experiment photos, urine लिखा है ना उधर। मैं उस जमाने में biochar का शब्द नहीं था जब मैं चालू किया, याद रखो। अभी आपको biochar बोल के एक नाम दे रहे, वो जमाने में हम टेराप्रेटा बोलते क्योंकि अमेजन के जंगलों में उन लोग biochar बहुत यूज किया बोल के वही चर्चा ज्यादा हो रहा था वो टाइम पे, तो इसलिए मैं टीपी बोल के लिखा, टेर्रा प्रेटा, काली मिट्टी मतलब उनके भाषा में, पोर्चुगीज की भाषा में वो शब्द यूज किए। एक्चुअली अपना ये जो यूरिनल्स है ना, फ्लश करते ना, आप कभी भी यूरिन किए उसमें फ्लश किए, एक्चुअली इक्वल है डाइल्यूशन, समझ में आ रहा, उसमें कुछ गड़बड़ नहीं है। लेकिन हम क्या कर रहे, 1 और 2 को एक साथ कर दिए, वो गड़बड़ है। एक्चुअली फॉरेन में क्या करते, अगर 2 नंबर को जाने के लिए है तो भी 1 नंबर का इस्तेमाल करके ये अलग करते, वो अलग करते, ये अलग करते। हम क्या करते, दोनों एक ही में करते। मैं उतना डिटेल में समझाना नहीं, लेकिन कहाँ हम लोग अपना जो वैल्यूबल चीज़ है वो दुनिया को नहीं दे रहे बोलने के लिए मैं बोल रहा हूँ इतना डिटेल में। ఈయన సోమయ్య, ఆయన హైట్ కంటే 12 ఫీట్లు పెరిగింది క్లస్టర్ బీన్స్. గోరు చిక్కుడు 12 ఫీట్లు. నాకు ఈ రికార్డు మీరు చూపెట్టాలి. నేను చేసిన అప్పటి గిన్నిస్ బుక్ వాళ్ళు తెలియదు, నాకు ఎవరు తెలియదు. ఇప్పుడు మీ ముందట ఛాలెంజ్ ఇస్తున్నా, మీకే ఇస్తున్నా. బొగ్గు తీసుకోండి, పోండి, కలుపుకోండి, మీ మసాలా ఏమైనా వేసుకోండి. నేను చేసిన ఉత్తగా కాదు. నా ఫోటో చూడండి, గోరుచిక్కుడు గింత పొడుగు చూసిరా అయినా చెట్టు 12 ఫీట్లు గోరుచిక్కుడు, దేవరూపల దగ్గర పెద్దమడూరు విలేజ్, నా రీసెర్చ్ సెంటర్లో. ఫోటో అయితే అబద్ధం ఆడదు కదా, మనిషి కూడా ఉంటుంది కదా పక్కన. స్కేల్కి నేను మనిషిని పెట్టిన గుర్తుపెట్టుకోండి, స్కేల్ అన్ని చోట్ల పెట్టలేను.
బొగ్గేసిన భూమిలో నీళ్లు కూడా మంచిగా పోతాయి, భూగర్భ జలం కూడా మంచిగా అవుతాయి అని చెప్పనీకే ఫిల్టర్ అయిపోతాయి నీళ్లు. మీ పెస్టిసైడ్ గిసైడ్ అంతా బోర్లకు పోయి ఆ నీళ్లు తాగి మళ్ళీ అడ్డం పడి ఈ వాతం వచ్చే ఆ వాతం వచ్చే కాళ్ళు లేస్తలేవు చేతులు లేస్తలేవు అంటే బొగ్గేసినందుకు కనీసం మీ యొక్క భూగర్భ జలం కూడా మంచిగా అవుతుంది. మళ్ళీ ఈ మంచినీళ్ళు చెట్టుకు పోతుంది, అది మంచిదా కదా? ఆ పని కూడా అవుతుంది. మీరు మట్టికే మంచి చేస్తలేరు, నీళ్ళకు కూడా మంచి పని చేస్తారు. కలుషితాలు తీసే దోషాలు అన్నీ తీసి మంచిగా చేస్తారు. అది లెక్క
ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ వేసిందంతా మొత్తం శుద్ధి చేసేస్తారు సార్. ఇప్పుడు
చేస్తుంది, గుంజుకుంటుంది, పనికి మళ్ళీ అన్నీ పట్టుకుంటుంది దానిపైన.
ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి కెమికల్ వేసేసి
అందుకే ఇది పనిచేస్తుంది అన్న నేను, అందుకే ఇది అవసరం ఇప్పుడు చరిత్రలో. చెట్లకు కిటికీలల్లో చెట్లు పెట్టి చెట్ల చుట్టుముట్టు కూడా వేయండి, మట్టిలనే కాదు, బొగ్గు ముక్కలు మంచిగా పెట్టుండి పెద్ద పెద్దవి, గాలి లోపలికి వస్తుంది కదా, కనీసం కొంచెం ఫిల్టర్ అవుతుంది.
సార్ చెట్టు చుట్టూ చల్లి మల్చింగ్ చేసి
మట్టిలో ఎట్లా కలుపుకోండి మీరు, కలిపే అది BC 100 BC 70 80 వస్తుంది కదా, మీకు అర్థమైంది కదా BC 70 అంటే. అది వేసి చెట్టుకి ఎంత కావాలో అంత ఇచ్చి అది పెరుగుతుంటుంది బాగానే. దాని మీద కూడా వేసుకోండి మలిచిలాగా. అప్పుడు ఏమైందంటే గాలి కిటికీలకి ఏం వచ్చేది, ఆ బొగ్గు కూడా పట్టుకుంటుంది కదా, కొంచెం ఫిల్టర్ అయినట్టే కదా. నేను కార్లో కూడా ఇది వేసుకొని తిరిగిన కొన్ని రోజులు చెట్లు పెట్టుకొని కార్లో, మారుతి కార్లో ఇట్లా గుంత లెక్క ఉండే నాకు ముందట, అందులో చెట్లు పెట్టుకొని తిరిగిన బొగ్గు వేసుకొని. ఇది అక్వేరియంలో టెరారియం ఇట్లుంటాయి కొన్ని రకరకాలు, అలాంటి దాంట్లో కూడా చేసుకున్నా బొగ్గు వేసుకొని. ఇగో ఈ ఇల్లు ఉన్నది కదా, ఎస్పెషల్లీ ఈ ఇల్లు, ఈ ఇటుకలల్లో బొగ్గు ఉన్నది, ఇటుకలలో బొగ్గు ఇప్పటికి 12 ఏళ్ళు దాటింది. నా ప్రపంచంలోనే ఫస్ట్ ఇల్లు అనుకోండి ఓ రకంగా.
అది సిమెంట్ ఇటుకలు కదా సార్ వేసి తయారు చేసి
సిమెంట్ ఇటుకలనే బొగ్గేసిన, సిమెంట్ ఇటుక ఇప్పుడైతే ఇంకెక్కువ వేసి తయారు చేసిన నిన్న మొన్న, గట్టిగా ఉన్నాయి. ఓ వీడియో చూస్తే అర్థమవుతుంది. కింద వేసి కొడితే తెల్లి ఇటుక పడుతుంది సిమెంట్, కానీ ఇది వలుగుతలేదు, అంత మంచిగా ఉన్నాయి, హల్కగా ఉన్నాయి. మళ్ళీ
మామూలుగా మాల్ కలిపేటప్పుడే దాంట్లోనే చేసిండ్రు.
అందులోనే మీ ఇష్టం ఎంతనా వేసుకోండి. నేను కొంచెం సున్నం కూడా వేసిన, మన వెనకటి సున్నం ఉంటుంది కదా, బట్టి సున్నం కొంచెం వేసిన, ఎక్కువ వేయద్దు అది. బొగ్గేసిన, ఇటుకలు చేసుకున్నా, రెడీగా ఉన్నాయి ఇల్లు కట్టనీకి. అందులో ఉంటే ఎంత మంచిగా ఉంటుంది, గాలి మంచిగా ఉంటుంది, వాసనలు రావు, చెడు బ్యాక్టీరియా రాదు.
జీవులు కూడా.
వచ్చినాయి కదా అన్ని విలువలు. ఒకరిని ధ్యానం చేస్తే నిజంగా ధ్యానం చేసినట్టు ఉంటుంది. ఆ డీప్ అంటాం కదా, ఆ డీప్కి వెళ్ళనీకి ఛాన్స్ ఉంటుంది అనేది పాయింట్. తర్వాత ప్లేట్లకు కూడా నాకు నీళ్ళు అవసరం లేదు. సో ఇది మనకు చాలా లాభాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వాడవచ్చు ఇవన్నీ కూడా. బొగ్గుది మనము ఈవెన్ హైదరాబాద్ లాంటి ప్లేస్లల్లో ఇప్పుడు అర్బన్ గార్డెన్స్ సారోళ్ళు ఆలోచన చేస్తుండే GramaBazaar నుంచి కూడా. ఏంటంటే మనము రూఫ్ టాప్ గార్డెన్స్ అనండి, లేకపోతే అర్బన్ గార్డెన్స్ అనండి, లేదా అర్బన్ గ్రీనరీ ప్రాజెక్ట్స్ అనండి. అంటే పట్టణాలల్లో జాగ తక్కువ ఉంటుంది కదా, జాగేడు జాగేడు ఉందని లొల్లి కదా. మనం కూడా చెత్తులు గిత్తులు ఇవాళ ఎక్కినాం కదా బిల్డింగ్లు, ఆడ కూడా బొగ్గేసి పెడితే మీకు బిల్డింగ్కి ఎఫెక్ట్ కాదు, చల్లదనం కూడా అవుతుంది. బొగ్గు ఇట్లా వర్షినట్టు వేస్తే వేడి కూడా తలగది, వర్షం నీళ్ళు మంచిగా అవుతాయి, యాసిడ్ కదా వర్షం నీళ్ళు, మీకు బొగ్గులా తడిచి వస్తే బేస్ అవుతాయి, తాగేటట్టు కూడా అవుతాయి. అర్థమైందా? సో అట్లా మనకు మనం పండించుకోనీకే మనకి ఇట్లా అన్నీ కూడా లాభాలు ఉంటాయి మనకు. అంటే మీకు ఎన్ని విధాలుగా చేయొచ్చు అనే దానికి చెప్పుకుంటూ పోతున్నా, ఒక లిమిట్ లేదనే దానికి. మీరు వర్టికల్ గార్డెన్ చేయొచ్చు, హైడ్రోఫోనిక్ చేయొచ్చు, నీళ్ళ మీద పండించవచ్చు, అవి కూడా చేసిన నేను. మట్టి అనేది ఎన్నో పర్యావరణాలు, మట్టి అంటే ఎన్నో పర్యావరణాల ఒక కలయిక మట్టి. అందులో పర్యావరణాలు ఏమేమి ఉంటాయి చెప్పండి? నీరు ఉంటుంది కాబట్టి హైడ్రాలజికల్ అనేది ఒకటి ఉంటుంది, జీవ వైవిధ్యం ఉంటుంది కాబట్టి బయలాజికల్ అంటాము. ఫిజికల్ అని అంటే మట్టి అనేది కూడా ఒక మాసు మ్యాటరు, తర్వాత నీళ్ళు వస్తే కారుతాయి, రూములు రూములు ఉంటుంది ఇట్లా కదా. మళ్ళీ కెమిస్ట్రీ కూడా ఉంటుంది, కెమికల్స్ ఉంటాయి కదా మట్టి దాంట్లో, ఉంటాయా లేదా? సో మట్టిలో మనకు అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కూడా సమతుల్యతలో ఉన్నప్పుడే మనకు మట్టిలో ఏది ఎక్కువ తక్కువ అయితే మనకు అది పనికిరాదు. ఎక్కువ ఇచ్చి కూడా వేస్ట్ కొన్ని, గుర్తుపెట్టుకోండి, సమతుల్యత దెబ్బతీసినట్టు. సో అట్లా మట్టిలో కూడా మనం ఇచ్చేదాన్ని కూడా బ్యాలెన్స్గా ఉంచాలనేది పాయింట్, ఇది ఫస్ట్ పాయింట్. అయితే ఈ సమతుల్యతలకు ఈ biochar అనేది దోహదం చేస్తుంది. ఒక్కోసారి ఏంటంటే ఇప్పుడు వర్షం పడ్డది, నీళ్లు ఉరుకుతున్నాయి, దాన్ని పట్టుకొని చెట్టుకి ఇవ్వడం. సో అట్లా నువ్వు ఏమన్నా చెయ్యి, అన్నిట్లో కూడా ఇట్లా బొగ్గు మొత్తం లెక్కలు మొత్తం పట్టుకుంటుంది, దగ్గర పెట్టుకుంటుంది, మళ్ళీ చెట్టుకి ఇస్తుంది. లేదా దాని పర్యావరణానికి, పర్యావరణం అంటే సూక్ష్మజీవులు ఉంటే దానికి ఇంత అందిస్తుంది, ఫంగస్ ఉంటే దానికి అందిస్తుంది, ఇట్లుంటాయి కదా అన్నిటికీ. సో ఆ బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేస్తుంది. సో అందుకనే దీని విలువలు అట్లనే చెడునేమో దగ్గర పెట్టుకుంటుంది, కడుపులో దాచుకుంటుంది. పెస్టిసైడ్ వేసినావు ఎన్నటికి వెనకటికి ఎప్పుడు అది ఎంత ఉందని అంటే మొత్తం భూమి కలుషితం అయిపోయింది, మట్టి తింటే పిల్లగాడు అన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి, గట్లున్నది మీ మట్టి. విషం అంటే పెస్టిసైడ్ అనేది విషం కదా మనకు లాజికల్గా, అవునా కదా? అయితే బొగ్గు పట్టుకొని ఉంటుంది కదా, మరి బొగ్గు విషం అవుతుందా అని మీకు డౌట్ అదే కదా. అది ఏం చేస్తుందంటే పట్టుకున్నాక మళ్ళీ సూక్ష్మజీవాలు అనేవి అందులోకి పోతాయి కాబట్టి అవి దీన్ని ఇట్లా చేస్తాయి, తుకడలు చేస్తాయి. చేసినప్పుడు ఆ విష ప్రభావం అనేది ఆటోమేటిక్ పోతుంది అన్నట్టు. అట్లా అది ట్రీట్ చేస్తుంది. అర్థమైందా? సూక్ష్మజీవాలు అన్నీ కాంప్లెక్స్ ఉన్నదని సింపుల్ చేస్తాయి, చేసే ఆ విషం అనేది ఉంటుంది ఇక. అర్థమైందా?
సింపుల్ చేసేస్తాయి.
అట్లా కాంప్లెక్సిటీని సింపుల్ చేస్తే విషం ఉండదు, ఆ టైప్ చేస్తాయి అన్నట్టు, అది లెక్క. అర్థమైందా? అట్లా మీకు విషం అనేది పోతుంది. మీకు అన్ని చోట్ల ఇదే డౌట్ వస్తుంది. ఇప్పుడు గోడలు అంతా చెడు గాలి గుంజుకుంటాయని మరి ఎన్ని రోజులు గుంజుకుంటాయి సార్ అంటారు. మెల్లమెల్ల అది డిసిపేట్ కావడం అంటాం, అదొకటి. రెండో సాచురేట్ కూడా అవుతుంది. ఇప్పుడు మీకు నీళ్ళ దాంట్లో కార్బన్ ఫిల్టర్ ఉంటుందని చెప్పిన. ఓ సంవత్సరం అయినాక అదే నీళ్ళు తాగుతుంటే ఎవరన్నా అంటారు కదా, ఏం నీళ్ళు ఇవన్నీ అంటారు లేదు ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇస్తే. సో అందులో కూడా అంతే, ఈ బొగ్గు పోతుంది కాబట్టి ఆ బొగ్గు ఫిల్టర్ చేస్తుంది కాబట్టి దానికి కూడా ఒక టైం ఉంటుంది. తర్వాత బొగ్గును మనము వాడుకోవచ్చు ఏందన్నాం అక్కడిక్కడ. ఇది ఇందులో న్యూట్రియంట్ రిటెన్షన్ ఉంది. క్యాటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ అంటే మనకు లభ్యత కలిగించే గుణం ఉంటుంది కదా, ఆ గుణం ఎక్కువ ఉన్నట్టు ఇది. తర్వాత మనకు పంట పొలాలు ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి అట్లా మనకు సుస్థిరత వస్తుంది. ఈవెన్ ఒక టమాటా వండినా దాని కలరు, టేస్టు, షేపు, సైజు అన్నీ పెరుగుతాయి. అది కూడా గుర్తుపెట్టుకోండి. biochar వేస్తే మంచిగా అవుతాయి, మన మాల్ ముందు పోతుంది, క్రాప్ క్వాలిటీ కూడా పెరుగుతుంది. తర్వాత nutritional content, food nutrient densified అంటాం కదా, అంటే ఇప్పుడు నాటుగుడ్డు ఒకటి తింటే మంచిది అంటాం, 2 బాయిలర్ కోడి గుడ్లు తిన్నాక అంతే అంతే కదా. నిజంగా నాటుకోడి 1 కిలో తిన్నీకి అవుతుందా? బాయిలర్ కోళ్ళు 2 కిలోలు తింటారు మనోళ్ళు, అది పనికిరాదు కాబట్టి. ఈడ డెన్సిఫికేషన్ అవుతుంది, అంటే మనకు అంత అవసరం లేదు. మీరే అంటారు కదా ఈ నూనె గింతేస్తే చాలని, నిన్న ఇంతమంది కొన్ని గింతే వేసినామంటారు, అదే డెన్సిఫికేషన్ అంటే. మిగతా దాంట్లో రిఫైన్ చేస్తారు, ఉన్నదంతా పోతుంది. అట్లా ఇంట్లోనేమో మనకు సాయిల్ క్వాలిటీ పెరుగుతుంది కాబట్టి మనకు వచ్చిన పంటలు కూడా అన్ని విలువలు పెరుగుతాయి, అది పాయింట్. సో ఇవన్నీ లోపట అవుతుంటాయి అని చెప్పనీకి చాలా సూక్ష్మంలో అయ్యేది. క్యాటయాన్ ఎక్స్చేంజ్ అంటే లభ్యత ఇస్తాయి, zinc, iron, aluminium, manganese, phosphorus, calcium, sulphur ఇట్లుంటాయి కదా, పొటాషియము, ఇవన్నీ కూడా చెట్లకు అందినీకే ఇది చేస్తాయి అన్నట్టు, లేదా పట్టుకొని ఉంటాయి. తర్వాత మట్టి కూడా మీరు గుర్తుపెట్టుకోండి, సార్ నా మట్టి అంతా సౌడు టైప్ ఉన్నది, లేకపోతే ఉత్త శుద్ధ లెక్క ఉన్నది, లేకపోతే మొత్తం క్లే లాగా ఉంది అంటాం ఫర్ ఎగ్జాంపుల్. మనకు ఇవన్నీ వేస్తే మెల్లమెల్లగా ఏమైతాయి అంటే గాలి కూడా ఆడుతుంది. మళ్ళీ సేమ్ మట్టి నేను 10 ఏళ్ళు అయినాక వచ్చి చూస్తే, అరే మీ మట్టి మంచిగా ఉన్నది ఇది, అప్పుడు ఒకసారి చూస్తే మొత్తము శుద్ధ శుద్ధ ఉండే అని అంటారు కదా, చేంజ్ అవుతుంది, అర్థమైందా మొత్తం. సో ఇది కూడా కనబడుతుంది మనకు. మనకు కార్బన్ని పట్టుకోవడము, ఉంచుకోవడము, సాయిల్ కార్బన్ లెవెల్స్ పెంచడము, ఆర్గానిక్ కార్బన్ అంటాం కదా మనం, అది పెంచడము, ఇవన్నీ పెరుగుతాయి. గ్రీన్ హౌస్ గ్యాస్లు ఇవన్నీ కూడా తగ్గిస్తుంది. క్లైమేట్ చేంజ్ ఇది కూడా ప్రపంచాన్ని కూడా మనకు మంచి చేస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది సాయిల్ మైక్రోబియల్ కమ్యూనిటీస్ అన్నాం కదా, జీవ వైవిధ్యం పెరగడం కానీ, డిజీజ్ సప్రెషన్, మనకు టోటల్ డిజీజ్ కూడా తగ్గుతుంది వచ్చేది, అంతే కదా. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకు రోగం తక్కువ, అది కూడా అవుతుంది. ఇది రెమిడియేషన్కి అంటే కొన్ని చోట్ల ఎవరో తెలియక ఇట్లా పొలం కొన్నావు, నీకు తెలియదు, వెనకట్టుకో ఇండస్ట్రీ వాడు అన్నీ వేసిపోయిండు, నువ్వు కొన్నావు, అంతే ఏ పంట పండినా విషతుల్యం లెక్కున్నది, నీళ్ళు చూసినా బావులలో అట్లనే ఉన్నది. సో ఈ బొగ్గేస్తే కనీసం మంచిగా అవుతుంది ఆడ, ఇంతకుముందు చెప్పినట్టు భూగర్భ జలాలు కూడా మంచిగా అవుతాయి అంటే కదా. ఫీల్డ్ ట్రయల్స్ కంపల్సరీ, ఇది నేను ఎన్నిసార్లు చెప్పిన అది మళ్ళీ మళ్ళీ చెప్తుంటా.
ఎప్పుడు కూడా వేసిన దానికి ఏం దానికి కంపేర్ చేస్తేనే తేడా తెలుస్తుంది. మొత్తం ఎకర పొలం మొత్తం చల్లి ఏదో రిజల్ట్ చెప్తే నాకేం తెలుసు, నీ పొలం ముందే మంచిగా ఉందేమో అట్లా కదా. నువ్వు కొంచెమన్నా వేయంది ఉంచాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మట్టగా వేసేస్తారు ఎరువులు వేసిన, అట్లా కాదు. కొంచెం జాగాలు వేయకుండా వేసి మామూలుగా కూడా మీరు ఎరువులు వేసుకున్నా ఏం ప్రభావం అయింది, ఎరువు పనిచేస్తుందా లేదని తెలియనీకేనన్నా ఒక దిక్కు వేయకండి, ఒక దిక్కు వేయండి, అది తెలుస్తుంది. నేను ఇన్ని పైసలు పెట్టినా ఏమైనా లాభం అయిందా అని తెలియనీకే. దీనికి ఓ క్యారెట్లు 4 వచ్చినాయి, దీనికి ఇన్ని వచ్చినాయి అని అంటాం కదా అట్లా. ఒకటేమో కొన్ని మిషనరీ పెద్ద పెద్ద వాడితే అట్లనే అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వర్షం పడ్డప్పుడు నువ్వు ఏ మిషన్ అయినా తిప్పినావు అనుకో పస్సాలు మెత్త మంచిగా ఉన్న మట్టి కూడా ఇట్లా అవుతుంది, ఇంకా గట్టిగా అవుతుంది వర్షం పడ్డప్పుడు, ఇంకా డేంజర్. ఈ ఎండలు కొట్టినప్పుడన్నా అట్లనే ఉంటుంది, కానీ వర్షం పడంగానే నువ్వు బండ్లు తిప్పినావు అనుకో కథమే ఇక, అంతే కదా. ఇట్లా ఇట్లా ఉండాల్సింది ఇట్లా అయినాక ఏముంటుంది?
దాన్ని లూజ్ చేయాలంటే దున్నేటప్పుడు తాళండి.
లూజ్కి ఇవే చెప్తున్నాం కదా. ఇప్పుడు మనం biochar ఇవన్నీ వేస్తాం కదా, వేసి దున్నుతాం కదా, సో ఆటోమేటిక్ అది అవుతుంది, లూజ్ అవుతుంది కదా చెప్తున్నాం. మట్టిలో గాలి కంపల్సరీ ఉండాలి. మీ ఇంట్లో గాలి ఉండాలా మీరు బతకనీకి, అట్లనే మట్టిలో కూడా చాలా గాలి ఉండాలి. చూడండి ఇగో పచ్చిగా ఉంది, నార నార అయితే ఊకేనే ఇట్లా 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 రావాలి, కడక్ రావాలి. 3.5 to 4 feet మధ్యనే డెప్త్ ఉన్నది, ఓకేనా. అయితే ఇప్పుడు మనము ఇక్కడ వాడేది నీమ్ ట్రీ, ఇది వేప చెట్టుది కట్టే వాడతాం ఇంట్లో. అయితే మనకు ఆల్రెడీ ఒక చిన్న ఛాలెంజ్ ఉంది, బట్ స్టిల్ మనము ఇంట్లో చేసే దాంట్లో వెట్ ఉంది చూడండి. అంటే కొన్ని గట్టినే ఉన్నాయి కానీ కొన్ని తడిసినాయి, కాబట్టి కొంచెం పొగ వస్తుంది. ఇది యాక్చువల్గా ఎమిషన్స్ అంటాం కదా, మీథేను కార్బన్ డైఆక్సైడ్ ఇట్లా అనుకుంటూ పోతాం, ఇవి పెరుగుతాయి. మన క్లీన్ బర్నింగ్ అనేది రాదు నేచురల్గా, but still we can burn it. ఇలాంటివి చేసినప్పుడు స్టెప్స్ ఇవ్వాలి. ఇది ఇట్లా డైరెక్ట్ గుంజీరు గ్రిప్ రాదు, ఒక స్టెప్ లాగా ఇవ్వాలి, 2 స్టెప్లన్నా చేయాలి దీనికి. అగ్గిపుల్ల కంటే లైటర్ ఈజీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదే ఏడు అగ్గి వస్తే ఆడ పోయాలి ముందు, ఒక లెవెల్ అయినాక ఇప్పుడు ఆడేయాలి దానికి.
అంతగానే వేయరు, 3 బ్యాచ్లు చేయాలి. ఫస్ట్ మొదలు పెట్టి కొంచెము, తర్వాత వేయాలి. ఒక బ్యాచ్, 2 బ్యాచ్లు, 3 బ్యాచ్లు. ఎవరిదాలు చేసుకోండి. ఇది ఫస్టా చేసుకోండి ఎవరిదాలు. దూరం ఉండండి కొంచెము, శారీలు గీరీలు పనికి నడవయ్యడ, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ప్యాంట్‌లేసుకొస్తాం సార్ ఇప్పుడు.
అది కొంచెం టైట్ డ్రెస్ ఉండాలి, కాటన్ ఎక్కువ ఉండాలి, గుర్తుపెట్టుకోండి రూల్స్.
అదే. ఆ! అంటే ఇదేంటి కాటనే గానీ బట్
అంటే ముందే చెప్తున్నా అన్ని రకాలు. వేయండి, అది పోయినాక మళ్ళీ అగిపుల్లనా అట్లా రావద్దు, తప్పు అది.
ఎత్తిస్తున్నాం ఎత్తిస్తున్నాం.
ఎట్లా వేయాలనో చూడండి, ఒక్కసారి వేయరు, కొంచెం కొంచెం వేయాలి.
కొంచెం కొంచెం.
ముందు అది కానీ అది కాలే దొరుకుతుందా బొగ్గు? మనం ఊహించుకోం.
హ్మ్.
మీరు భూమి మీద కాలబెడితే దొరుకుతుందా?
హుహు.
ఉండలు కూడా అవుతుంది మంచిగా. కావాలంటే మనం పెండ ఉంది కదా, ఇంకొక ఐటమ్ చూపెడతా, బ్రికెట్స్ ఎట్లా వేయాలనో చేతులతోటి బ్రికెట్.
హ్మ్. హ్మ్.
దీన్ని కూడా బొగ్గు పొయ్యిల దాంట్లో వాడుకోవచ్చు, కానీ మన క్రెడిట్స్ ఎక్కువ రావు ఉన్నమాట.
హ్మ్.
పెండ ఇక్కడదేండి కొంచెం. నేను కూడా ఇళ్ళకి ఎందుకు దీని అనేదానికి ఇది ఒకటి పెట్టుకున్నా. నేను పొయ్యిల సార్ అని కూడా అంటారు నన్ను. పొయ్యిల మీద వర్క్ చేసిన, కట్టెల పొయ్యిల మీద. చెట్లకించి వచ్చే బొగ్గు మళ్ళా మళ్ళీ చెట్లు పెంచవచ్చు, మళ్ళా మళ్ళీ బొగ్గు వస్తుంది. కానీ ఆ రాక్షస బొగ్గు అది ఖతమైపోతే మళ్ళీ రాదు. ఈవెన్ బొగ్గు తయారు చేసేటప్పుడు కూడా ఆయిల్ తీసే ప్రక్రియలు వచ్చినాయి.